రోజు ఆయనకి కబురు చేశాం.
ఆహా.
మరుసటి రోజు పొద్దున్నే మా ఇంటికి వచ్చాడు. ఆ రోజంతా ఉండి రాత్రి కూడా ఉండి పని పూర్తి చేసుకుని మరునాడు పొద్దున్నే వెళ్ళిపోయాడండి.
ఓ ఓహో, కానండి బాగానే గీశాడండి.
అయ్యా అవును బాబు.
ఎక్కడ పెట్టాల్సినవి అక్కడ పెట్టాడండి.
అవునండి అవునండి.
అవే ద్వారబంధాలు, కిటికీలు.
ఓహో అవే బాబు.
లతప్ప, అబ్బబ్బబ్బ, అవునండి. ఆ డోర్ ఏంటండి క్లోజ్ చేస్తుంది?
అదా మా చిన్నమ్మాయి చిత్రగదండి.
చిన్న డోరు, చిత్రగత ఇంకా ఓపెన్ చేయలేదు.
అవును బాబు. లేదు బాబు, మంచి రోజులు రాలేదు, మోడం పోతే ఓపెన్ చేయిద్దామని అట్టే పెట్టుంచానండి.
అవునా? అయితే మన బొబ్బాదిపేటలో గోవింద్ గారు లేరా?
గోవింద్ గారు కాదు బాబు,
గోవింద్ గారు లేరంటే గోవింద్ గారు ఉన్నారు. వాళ్ళ అబ్బాయి ఉన్నాడా?
ఉన్నారు ఉన్నారు, బ్రహ్మాండంగా ఉన్నాడు. వాళ్ళ అబ్బాయి కూడా ఉన్నాడు.
వాళ్ళ అబ్బాయి చేత ఓపెన్ చేయండి ఆ డోరు.
అలాగొద్దు బాబు, మరొకరి దగ్గర మాట ఇచ్చేసాను, అడ్వాన్స్ పుచ్చుకున్నాను.
ఏ ఎవరో మహానుభావుడు?
ఎవరా? అదిగో ఆ సెంటర్లో పెద్ద దుకాణం ఉంది, పుట్నూరు మురళి గారు.
ఊరు బాబోయ్, పొట్టంతా పోసేటట్టున్నారు లోపల.
చాలా గొప్పవాడు బాబు.
మంచి బోని, మంచి బోని అండి, కరెక్ట్.
మంచి బోణి అండి, మంచి చెయ్యి మంచిది ఆయన.
ఆగండి ఆగండి ఆగండి, 1 మినిట్ 1 మినిట్.
ఏమిటి బాబు?
ఎక్కడి నుంచో చల్లగా వస్తుందండి గాలి.
అవును బాబు, అది మా పెద్దమ్మాయి చింతామణి గది.
ఓయ్ బాబోయ్, ఓయ్ బాబోయ్, ఓయ్ బాబోయ్, ఏం బాగుంది, ఏం బాగుంది.
ఒక్కదాని కష్టం కదా, అమ్మాయి ఒక్క గదికి మాత్రమే ఏసీ చేయించానండి.
ఓహో, సరేలేండి. పోనీ చేయించారు కదా, మంచిదే కదా.
మీలాంటి వాళ్ళు దయ్యుంటే ఇల్లు మొత్తం ఏసీ చేయించేద్దునండి.
ఉండాలే కాని మొత్తం ఈ బొబ్బాదిపేట అంతా చేసేస్తాముండా. ఏదో మాట వరుస కన్నానండి ఏసీ బాగుందని, మొత్తం అంతా నానేస్తుంది. లతప్ప, ఎక్కడో ఎలక సచ్చిన వాసన వస్తుంది.
బాబు అదేమిటండి? అయ్యయ్యయ్య
లతప్ప, ఆ సెంటర్ గది ఎవరిది?
బాబు, ఆ సెంటర్ కదా.
ఎందుకు నానుస్తావా, నా కొంప తీస్తావా?
ఏమీ లేదు బాబు, ఆ సెంటర్ గది ఊసి మీకు ఎందుకు ఇప్పుడని.
అదే చెప్పండి లతప్ప.
ఎందుకండి ఆ గది ఊసి ఎందుకు బాబు ఇప్పుడు?
అయ్యో, రెండు గదుల గురించి చెప్పిందండి, మీరే పెద్దవాళ్ళు చెప్పండి. మూడో గది చెప్పడానికి ఏముందండి?
బాబు ఆ గదిలో వేలు పెట్టకండి
వేలెందుకు పెడతామండి? అది ఎవరిదో చెప్పండి.
బాబు, సిగ్గేస్తుంది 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 సిగ్గేస్తుంది, చిన్నదాని బుగ్గ మీద చిటికేస్తే సిగ్గేస్తుంది నాకు, సిగ్గేస్తుంది సిగ్గేస్తుంది నాకు, సిగ్గేస్తుంది.
సిగ్గేస్తుంది.
వాసిని అమ్మ కడుపు మాడ సిగ్గు కూడా సిగ్గుపడేటట్టున్నది. లతప్ప ఎందుకంత సిగ్గు చెప్పండి?
బాబు, మరి ఇంకెందుకండి మీరు చెప్తే వినేటట్లు లేరు.
ఆ బూజు దులిపించుకోవచ్చు కదా.
అది ఆ పెద్ద గది నాదే బాబు, ముసలముండ నాదే ఆ గది.
ఆహా, అటొక అమ్మాయిని ఇటొక అమ్మాయిని వేసుకొని మధ్యలో మీరు ఉంటున్నారు కదా, వాడకం లేక తుప్పు పట్టేసినట్టుంది, దులిపించుకో.
అవును బాబు, చాలా రోజుల నుంచి వాడకం లేదు, బూజు దులిపే మొనగాడు కూడా ఎవడో దొరకలేదండి.
మీకు ఆ కంగారు అక్కర్లేదు. మా కొట్లో చింతపండు పిసికే అప్పల స్వామి అనే 4 ఫీట్ హైట్, 4 అడుగులు ఎత్తు, పొట్టివాడన్నమాట కానీ చాలా గట్టోడు.
ఆహా,
ఉదయాన్న చల్లదన్నం తినొచ్చాడంటే మీరు వద్దన దాకా దులుపుతూనే ఉంటాడు బూజు.
ఏమిటండి? ఓహో బాబు, అయితే
మీకు డౌట్ రావచ్చు, కుర్రాడు పొట్టోడు అంటున్నారు, దులపకపోయి ఆ బూజుల్లో కొట్టుకుపోతాడేమో.
అవును
మీకు అనుమానమే అక్కర్లేదు, కుర్రాడు పొట్టోడే కానండి పొడవాటి గడ్డ ఉంది అతని దగ్గర.
బాబు, అయితే ఓ పని చిన్న ఉపకారం చెయ్యండి.
చెప్పండి చెప్పండి.
రేపు పొద్దున్నే అప్పలస్వామికి కడుపు నిండా చద్దన్నం పెట్టి నా ఇంటికి పంపించండి, దులిపించుకుంటాను బూజు.
అదేనండి పని మీది, పెట్టుబడి మాదా.
అయ్యో,
అన్నం కూడా పెట్టలేమో ముండా.
అదేమిటండి అల్లుడు గారు, మనలో మనకేమిటండి?
మనలో మనకి అప్పుడే రావడం రావడం ALLUDU అల్లుడని కలిపేసింది మొండ.
అవును బాబు.
సరే కానీ వచ్చిన పని వాకిట్లోనే అయిపోయేటట్టుంది. అమ్మాయిని పిలవండి,
ఉండండి, అమ్మాయి వస్తుంది.
ఈ ఎండకి సామాన్లన్నీ తడిచిపోతున్నాయి.
అయ్యగారు, అమ్మాయి మిమ్మల్ని ఈ మధ్య మేజువాణి కచేరీలో చూసిందటండి.
ఓయ్, ముందు నుంచా వెనక నుంచా?
అదేం కర్మండి?
అంటే మేము వెనక నుంచి ఇస్తే పోత పోసినట్టు ఒకేలా కనబడతాం, అందుకు అడిగా.
అయ్యో, మీకేం కర్మ బాబు, హాయిగా సింహాసనాల మీద కూర్చుంటే మీ ముందు రంగస్థలం మీద మేము మేజువాణి చేస్తూ ఉంటే సరిలేరు నీకెవ్వరు సరసాల సుధా, సరిలేరు నీకెవ్వరు సరసాల సుధా, సరిలేరు నీకెవ్వరు.
ఎస్ ఎస్
సిటీలోన గాని మగ సిటీలోన గాని, సిటీలోన గాని మగ సిటీలోన గాని, సరిలేరు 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 నీకెవ్వరు సరసాల సుధా, సరిలేరు నీకెవ్వరు. తత్తలంగు తత్తలంగు తత్తలంగు.
లతప్ప.
బాబు.
ఒక్కసారి పైకి ఎత్తేవలేదో కళ్ళు దిమ్మ తిరిగి బొమ్మ కనబడ్డాయి. కళ్ళు ఏంటి ఇలా బయలుగమ్మే?
అయ్యయ్యయ్యో, భరతనాట్యంలో ఒక భంగిమ బాబు ఇది.
భంగిమ?
ఆ.
ఓయ్ బాబోయ్, ఎండింగ్ లో భంగిమ అనుకున్నానండి. బలా పెట్టారు, భలే పెట్టారు. అమ్మ, అమ్మని పిలవండి.
అమ్మాయిని పిలవాలా బాబు?
ఓయ్.
ఒక చిన్న మాట అడుగుతాను.
చిన్నదేమండి, పెద్దది అడగండి, నాంచకండి.
అడగమంటారా?
ఓకే.
మీ దగ్గర ఇది ఉందా?
What nonsense you talking? This is the right way to talk. ఏమండి, మీరు చెప్పండి, వ్యాపారస్తుణ్ణి సుబ్బారాయుని పట్టుకొని ఇల్లుందా అల్లదుందా ఏంటి మాటలు? This is the correct way to talk.
మీరు ఇంగ్లీష్లో మాట్లాడితే నాకు అర్థం కాదుగా.
తెలుగులో చెప్తున్నాను. ఏంటిది లింగలిక్కం?
అదే బాబు, అమ్మాయి వచ్చే లోపల నా చేతిలో పెట్టేయండి, పట్టుకుపోతాను.
ఇది అదే, మనమేమో అమ్మాయి కోసం తెచ్చాం. ఈ అమ్మమ్మ తీసుకుంటానంటే ఎట్లా అవుతుంది? అదేదో క్లారిటీగా చెప్పండి. ఇలాగిలాగంటే మాకేం పోదు.